హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులు, ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో DSC నోటిఫికేషన్ అనేది తథ్యం మార్చి నెలలో ఒక్క పోస్ట్ పదమూ పదం పదహారు వేల మూడు వందల నల నలభై ఏడు పోస్టుల్లో ఒక్క పోస్టు తగ్గదు, నోటిఫికేషన్ ఆగదు. ఈ స్టాండ్ మీద నిలబడి ఉంది. ఇక టెట్ ఎలాంటివి ఉండవు, ఎలాంటివి ఉండవు. ఎందుకంటే టెట్ వేసి వచ్చేటటువంటి ఉంటే జనవరిలోనే వచ్చేది, ఇప్పటికి అయిపోయింది. కానీ ఇంకా టెట్ అనేటటువంటి ఉండదు, టెట్ నోటిఫికేషన్. ఎందుకంటే DSC అయిపోయిన తర్వాత టెట్ నోటిఫికేషన్ టెట్ నోటిఫికేషన్ మళ్ళీ ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ పొరపాటు ప్రభుత్వం అందనుకో, పిల్లలందరూ వ్యతిరేకత వచ్చేస్తుందన్నమాట అందరిలో. కాబట్టి ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ ఉండదు, ఓన్లీ DSC నోటిఫికేషనే. బాగా చదువుకోండి, బాగా చదువుకోండి. మార్చి పది, పదిహేను, ఇరవై ఈ మూడు డేట్ల మధ్య నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణ కూడా ఒక కొలిక్కి వచ్చింది. అది రేపు బడ్జెట్ సమావేశంలో మొదటి వారంలోన ఏదో ఈ రెండు డేట్స్లో, ఈ నెల లాస్ట్ కానీ మొదటి వారంలో కానీ ప్రభుత్వానికి రావడానికి అవకాశం ఉంది. ఎస్సీ వర్గీకరణ అయిపోయిన వెంటనే ఒక ప్రాసెస్ రెడీ అయిపోతుంది అనమాట. కాబట్టి మీరు మీకు టైం లేదు కాబట్టి అంటే ఫార్టీ ఫైవ్ డేస్లోనే జరపాలని మ్యాక్సిమం మ్యాక్సిమం ట్రై చేస్తున్నారు. కొంతమంది మెసేజ్ పెడుతున్నారు, మీకు ప్రూఫ్ ఏంటి, సోర్స్ ఏంటి. ఈ పెట్టే మెసేజ్ పెట్టేటటువంటి వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మీరు చదువుతున్నారు, మరి మిగతా వాళ్ళని చెడగొట్టమాకండి, మిగతా వాళ్ళని చెడగొట్టద్దు. మీ ఎందుకంటే ఒక్కోసారి అమాయకులు బలైపోతుంటారు అనమాట. చదవద్దు అంటే తప్పు కానీ, చదవద్దు అంటే తప్పు కానీ, చదవమని బాగుపడమని తప్పేంటి ఎవరైనా అడుగుతారా? కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఎవరైతే పెడుతున్నారో అది నేను అనుకోవాలంటే మన ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళు పెట్ట పెడత పెట్టిస్తున్నారని నేను ఈ వీడియో ముఖంగా మీకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి మీరు పా పెట్టకపోయినా పర్వాలేదు, మీరు ఏం చేయని పర్వాలేదు, నెగిటివ్ మాత్రం పిల్లల్లో జోడించబాకండి, తీసుకురామాకండి. ఎందుకంటే అమాయకులు చాలామంది అమాయకులు ఉంటారు ఈ ఫీల్డ్లో, పేద పిల్లలు చాలామంది ఉన్నారు.
వారి కోసం చదవండిరా బాబు. ఇప్పుడు మా బుక్స్ పోతాయి అంటే బుక్స్ ఎటుకు పోతాయి? ఇప్పుడు నేను చెప్పినా పోతాయి, చెప్పపోయినా పోతాయి. తీసుకోవాల్సిన తీసుకునే వాళ్ళు కంపల్సరీ తీసుకుంటారు. బుక్స్ కోసం కాదు, మీరు బాగా చదివితే కనీసం మన యాప్లో ఉన్నటువంటి వాళ్ళు, మన బుక్స్ ఫాలో అయ్యేటటువంటి వారి కోసం నేను, మిగతా మన మన సంబంధం లేని వాళ్ళ కోసం కాదు ఇది నేను చెప్పేది. వ్యతిరేకంగా పెట్టేవాళ్ళు మన సంబంధం లేనటువంటి వాళ్ళు, వ్యతిరేక క్రియేట్ చేసేటువంటి వాళ్ళు మన సంబంధం లేనటువంటి వాళ్ళు. నా మీద ఎంతోమంది ఆధారపడి ఉంటారు, నాకు నా ఫాలోయర్స్. వారి కోసం ఈ వీడియో, వారి కోసం మేము కష్టపడేది, వ్యతిరేకమైన మెసేజ్ పెట్టేటటువంటి వాళ్ళ కోసం కాదు. మీరు మెసేజ్ పెట్టిన మేము చోట్ల దాన్ని అట్లా అట్లా తీసి అవతల పెడతాం, don't worry. కాబట్టి మన యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, అదేవిధంగా టెలి టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నటువంటి వాళ్ళకి, బుక్స్ని ఫాలో అయ్యేటటువంటి వాళ్ళందరికీ కూడా, ఫేస్బుక్ ఫాలో అయ్యేటటువంటి వాళ్ళందరికీ కూడా నా మనవి, మీరు ఏ మాత్రం నిర్లక్ష్యం వహించినా దెబ్బతింటారు దెబ్బతింటారు. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ డేస్లో పెట్టాలని వాళ్ళ కృతనిశ్చయంతో ఉంటారు. తర్వాత పోస్ట్పోన్ వద్దా లేదా అనేది అప్రస్తుతం. మీరైతే సేఫ్ సైడ్ ఉండండి. రివిజన్ మీద రివిజన్, రివిజన్ మీద రివిజన్, టెస్టులు పెడుతున్నాము. యాప్ మీకోసం తీసుకొచ్చాము. ఎస్జిటి యాప్, ఎస్జిటి యాప్ అన్ని ఆల్ వీడియోస్, తొమ్మిది సబ్జెక్ట్ వీడియోస్ రేపు బాపు మళ్ళీ రెండు వేలు చేస్తాను మా వాళ్ళు యాప్ని. ఎందుకంటే ఓకే మ్యాక్సిమం వచ్చేసారు, ఇంకా మిగిలినటువంటి ఎవరు వచ్చినా ఇంకా అది బడ్డన్ అవుతుంది కాబట్టి రెండు వేలు అవుతుంది. ఈ రెండు రోజుల్లోనే ఇంకెవరన్నా ఉంటే ఎస్జిటి నూట తొంభై తొమ్మిది రూపాయలు, ఆల్ సబ్జెక్ట్స్, తొమ్మిది సబ్జెక్ట్స్. ప్రతి స్కూల్ అసిస్టెంట్ సోషల్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆల్ సబ్జెక్ట్స్, కామన్ సబ్జెక్ట్స్ సహా. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా చేసాం. నెక్స్ట్ ఇంకొక ప్రాజెక్ట్ని చేపట్టాము, వెబ్సైట్, Sri Anu publication website. అందరూ కూడా ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా వెబ్సైట్కి విజిట్ కండి, వెబ్సైట్లో రండి. వెబ్సైట్లో ప్రతి, నేను చెప్పాల్సిన ప్రతి బుక్, ప్రతి సమాచారం మీకు వెబ్సైట్లో ఉంది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా సెట్లు, అదేవిధంగా ఇండివిజువల్ బుక్స్, అదేవిధంగా రెండు పుస్తకాలు ఎంత, మూడు పుస్తకాలు, నాలుగు, ఈ విధంగా అన్ని all methods, all English medium, all Telugu medium, అన్ని బుక్స్, ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అన్ని కూడా వెబ్సైట్ లో ఉన్నాయి. మీరు వెబ్సైట్, ఎందుకంటే వెబ్సైట్ రండి, అందరు రండి. ఎందుకంటే ప్రతి మా వాళ్ళు కాల్ చేసి ఈ బుక్ ఉంది, ఆ బుక్ ఉంది అనేటటువంటి కంటే మీరందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ వెబ్సైట్కి రండి. మీరు శ్రీ అను publication publication dot com Sri Anu publication dot com అనే వెబ్సైట్ మీరు గూగుల్లోకి వెళ్ళి లేదా క్రోమ్లోకి వెళ్ళి Sri Anu publication website, Sri Anu publication dot com అనేటటువంటి వెబ్సైట్లోకి వెళ్తే మొత్తం టోటల్గా అన్ని క్యాట్లాగ్స్ క్యాట్లాగ్స్ ఇండివిజువల్ మనం ఏంటి అంటే అను పబ్లికేషన్ అంటే ఏంటో మీకు తెలుస్తుంది, అను పబ్లికేషన్ అంటే ఏంటి తెలుస్తుంది. కంపేర్ చేసుకోండి మిగిలినటువంటి వాళ్ళ వెబ్సైట్లు లో ఉన్నటువంటి బుక్స్, మన వెబ్సైట్లో ఉన్నటువంటి books, you have to compare to them. Compare చేసుకోండి, మీరు తీసుకోవద్దు, కంపేర్ చేసుకోండి. దాంట్లోనే గేట్వే ఉంటుంది, దాంట్లోనే అమౌంట్ బై బై చేసుకోవచ్చు, దాంట్లోనే మొత్తం A to Z PhonePe కూడా దాంట్లో ఉంటుంది. ఫస్ట్ ఫోన్పే కంటే కూడా మీరు దాంట్లో ఆ గేట్వేకి వెళ్ళిపోయి దాన్ని బై చేసుకోండి, సరిపోతుంది. మీకు ఒక బుక్ కావాలన్నా ఉంటే, రెండు పుస్తకాలు కావాలన్నా ఉంటే, ప్యాకేజ్ కావాలన్నా ఉంటే, what ever what ever A book కావాలైనా మీకు వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం బుక్ షాపుల్లో అయితే దొరకవు కొన్ని బుక్స్, ఓన్లీ మన వెబ్సైట్లో మాత్రమే అను పబ్లికేషన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే ఇస్తున్నాము ఈ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే వరకే. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి మిత్రుడికి నేను చెప్తున్నాను, వెబ్సైట్కి రండి, మీ మీ టెక్నాలజీని యూజ్ చేసుకోండి, టెక్నాలజీని బాగా యూజ్ చేసుకోండి. వెబ్సైట్ వస్తే వెబ్సైట్లో బై చేసుకున్న వెంటనే వెంటనే రెండు మూడు రోజులకన్నా మీకు మీ ముందు మీ మీ ముందుకి బుక్స్ వస్తాయి. అదేవిధంగా ఈ English medium mathematics English medium రేపో ఎల్లుండో పంపిస్తున్నాం అందరికీ. మ్యాథమెటిక్స్ ఇంటర్మీడియట్, మీకు intermediate separate package, tenth class వరకు separate package, methods separate package, అదేవిధంగా all books package, Telugu medium English medium అన్ని కూడా వెబ్సైట్లో ఉన్నాయి. మీరందరూ ప్రతి ఒక్కరి ఈ వెబ్సైట్ ప్రతి లింక్ని మీకు షేర్ చేస్తాం. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి Sri Anu publication dot com అనేటటువంటి ఈ వెబ్సైట్ ఈ లింక్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Then ఆటోమేటిక్గా మీరు బాగా ఉపయోగించుకోండి. ఓన్లీ అను పబ్లికేషన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే ప్రస్తుతం బుక్స్ అవైలబుల్. ఈ విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు నోటిఫికేషన్ ఇంకా ఒక ఇరవై రోజులు లేదా ట్వంటీ ఫైవ్ డేస్ లో నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ ట్వంటీ ఫైవ్ డేస్ లో మీరు కంప్లీట్ చేసే విధంగా, ఆల్ బుక్స్ కంప్లీట్ చేసే విధంగా మీ ముందుకి తీసుకొస్తుంది Sri Anu publication online classes, Sri Anu publication website. ఈ వెబ్సైట్ ద్వారా మీరందరూ కూడా ఫాలోఅప్ చేయండి. వెబ్సైట్ లో ఆల్ బుక్స్ అందుబాటులో ఉంటాయి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళేటప్పుడు కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. ఏంటంటే అవి పే లేటర్, అదేవిధంగా ఈఎంఐ, ఈఎంఐ ఆప్షన్స్ ఆ కంపెనీ వాళ్ళు చూసుకుంటారు. మీద మీరు ఒకవేళ మీరు టోటల్ అమౌంట్ లేకపోతే ఈ ఆప్షన్స్ కూడా మన వెబ్సైట్లో ఉన్నాయి. పే లే అంటే పే లేటర్ అంటే తర్వాత అయినా మీరు పే చేసుకునే విధంగా ఉంది. అదే అదే విధంగా ఈఎంఐ ఆప్షన్ కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని కూడా జాగ్రత్తగా పరిశీలించు పరిశీలి పరిశీలన చేసి మీరందరూ కూడా ఇప్పుడు చదువుకోవడం చాలా ఈజీ మిత్రులారా. చదువుకోవడం మేము చదివేటప్పుడు కొంచెం బాగా ఇబ్బంది పడ్డాం కాబట్టి, కానీ ఈ సోషల్ మీడియా ఎక్కువ ఫోన్లు ఉన్నాయి కానీ ఈ సోషల్ మీడియా ఎక్కువ లేదు. అప్పుడు మేము డబ్బులు లేక చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు మీ దగ్గర డబ్బులు లేకపోయినా చూడండి, పే లేటర్ తర్వాత అయినా పే చేసుకోవచ్చు, కంపెనీ వాళ్ళు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఈఎంఐ ఆప్షన్, ఈఎంఐ కూడా ఈఎంఐ కూడా ఆప్షన్ ఉందంటే చూడండి, అన్ని కంపెనీస్ కూడా అది కాకపోతే కొంచెం ఛార్జెస్ మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేస్తారు. ఇప్పుడు సింపుల్ బిల్, సింపుల్ ఉంది, సింపుల్ బిల్ అంటారు. సింపుల్ అంటే ఏంటి, వాళ్ళ యొక్క కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, మన సరుకులు ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఒక నెల రోజులు రెండు నెలలు వాళ్ళ అవకాశం ఇస్తారు. అవకాశం ఇచ్చిన తర్వాత మనం మన దగ్గర డబ్బులు లేకపోతే వాటిని తర్వాత వాళ్ళే పే చేసేసి మన దగ్గర నుంచి వసూలు చేస్తారన్నమాట. వసూలు చేస్తారు. అదేవిధంగా క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, క్రే మీ మీ దగ్గర క్రెడిట్ కార్డు ఆప్షన్స్ కూడా ఉంటాయి. డెబిట్ కార్డు అంటే ఇది ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డు చాలా బ్యాంకులు క్రెడిట్ క్రెడిట్ కార్డు ఆప్షన్స్ అంటే స్పాట్లో మీ దగ్గర అమౌంట్ లేకపోతే క్రెడిట్ కార్డు ఆప్షన్స్ కోసం క్రెడిట్ కార్డు ఉపయోగించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు టైం వచ్చిన వెంటనే అమౌంట్ కట్టాలి, లేకపోతే మీ సిబిల్ దెబ్బతింది. మీరు మీకు మీకు ఎక్కడ కూడా అప్పులు ఇవ్వరు అనమాట బ్యాంకుల్లో. సిబిల్ దెబ్బతింటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. క్రెడిట్ కార్డు ఉపయోగించేటటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. డబ్బులు ఆ టైం ప్రకారం, ఆ ఈఎంఐ టైం ప్రకారం మీరు రెడీ చేసుకునే విధంగా ఉండాలి. కాబట్టి ఈ ఆప్షన్స్ అన్ని కూడా మన వెబ్సైట్లో ఉన్నాయి. వీటన్నింటిని కూడా మీరు పూర్తిగా వినియోగించుకుని మీకోసం మా టీం, మా టెక్నికల్ టీం బాగా కష్టపడుతుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి మీరు విజయం సాధించాలి. మాకు కావాల్సింది ఏంటంటే మీరు విజయం సాధించాలి. మీరు మా ఆస్తులు, మీరు మా ఆస్తులు, మీరు బాగుంటేనే మీరు బాగుంటేనే మీరు హ్యాపీగా ఉంటేనే మా సంస్థ నడుస్తుంది. మీరు చక్కగా చదువుకోవాలి, ఉద్యోగాలు తెచ్చు మ్యాక్సిమం మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కువ మంది ఉద్యోగాలు సంపాదించాలి. అప్పుడు మాత్రమే మాకు మంచి పేరు వస్తుంది. నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్కి మీరు మార్గదర్శకులు అవుతారు. Future generation, future would be టీచర్స్కి ప్రజెంట్ మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు మీరు మార్గదర్శకులు అవుతారు. ఎందుకంటే మీరు ఏం చెప్తారు, పలానా మేము anupublication website, anupublication books, anupublication app, anupublication test series, anupublication social social media, anupublication మొత్తం ఇన్స్టాగ్రామ్ వీటన్నింటినీ ఉపయోగించడం వలన, ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ ఛానల్ వీటన్నింటిని ఉపయోగించడం వలన మాకు నాలుగు బిట్లు వచ్చినాయి, తత్ఫలితంగా మేము జాబ్ సంపాదించగలిగాము అని మీ జూనియర్స్ చెప్తారు. మీ సీనియర్స్ ఏం చెప్తారు? మేము anupublications చదవడం వల్ల మాకు టెట్లో మాకు టెట్లో నైంటీ పర్సెంట్ మార్కులు వచ్చినాయి, మేమందరం పాస్ అయ్యామని మీ సీనియర్స్ మీకు చెప్తున్నారు. మీరేం చెప్తారు? మీ జూనియర్స్ నెక్స్ట్ వచ్చేటటువంటి మీ ఫాలోయర్స్కి మీరు చెప్తారు. సో దీనికోసమే మేము ఈ ఈ నేమ్ కోసమే మేము మీకోసం వర్క్ చేసేది. మీకు కనీసం ప్రతి ఒక్కరికి కనీసం నలుగురికి నాలుగు జాబులు ఇప్పిస్తే మా ద్వారా మీరు మీరు కూడా బాగుపడటం వలన సొసైటీ బాగుపడుతుంది, మీ కుటుంబం బాగుపడుతుంది, మీ ఫ్యామిలీ, మీ పేరెంట్స్, మీ తల్లిదండ్రులు కూడా మరి బాగుపడతారు. అందరూ కూడా హ్యాపీగా ఉంటారు ఉంటారు కాబట్టి ఆ విధంగా అందరూ హ్యాపీగా ఉండాలని మీరు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ కల్లా జూన్ కల్లా ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయా? నూట పదహారు రోజులు ఉంది. జూన్లో మీరు పోస్ట్లో పోస్టింగ్లో అడుగు పెడతానికి నూట పదహారు రోజులు మాత్రమే ఉంది. కాలం తిరిగి వస్తుంది, చెక్క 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 తిరిగి వస్తుంది. నవంబర్ ఆరో తారీఖు నోటిఫికేషన్ అనుకో రాలేదు, మార్చిలో ఇస్తారంటే చాలా రోజులు ఉందనుకుంటున్నారు. మార్చి ఎంత రోజులు వచ్చింది? ఆల్రెడీ ఫిబ్రవరి అయిపోతుంది, ఇక మార్చి ఒకటే ఉంది. మార్చి కూడా ప పది రోజులు, మా ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు కోడ్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే మొత్తం మొత్తం వ్యవస్థ అంతా మారిపోతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడకూడదు. టెన్షన్ పడుకోకుండా జాగ్రత్తగా చదవండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని తీసుకొచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకున్నాం. మా టీం అండర్ my princess, మా టీం తీసుకుంది. కాబట్టి అన్ని బుక్స్ రిలీజ్ చేశాము. అయితే బుక్ షాపుల్లోకి పంపించలేదు, కేవలం anupublication ఆఫీసు ద్వారా, anupublication ఆన్లైన్ ద్వారా మాత్రమే ప్రస్తుతం పంపిస్తాం. Thank you.